అర్జెంటే, నన్ను వదలవే, కడుపులో గందరగోళంగా ఉంది. ఇదిగో వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ తీరిక సమాధానం చెప్తాను. అమ్మా
నేను మర్చిపోతానండి. నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి. ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రమేది?
అమ్మా
రంగుల చిత్రమేది? రాజుగా నటించిన చిత్రమేది? పేదగా నటించిన చిత్రమేది? దొంగగా నటించిన చిత్రమేది?
అమ్మో,
విలన్ గా నటించిన చిత్రమేది? ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది? అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని, సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం.
కింద జన్మలో నువ్వు గానుగై ఉంటావే, నేను ఎద్దై ఉంటాను. అప్పుడు నిన్ను ఆడించాను, ఇప్పుడు నువ్వు నన్ను జాడిస్తున్నావు.
ఎన్టీ రామారావు నటించిన మొదటి డ్యూయల్ రోల్ సినిమా.
నిన్ను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానే.
ఏమండి
వస్తున్నా బాబు. ఏమయ్యా, నువ్వు పోస్ట్ మ్యాన్ కదా, పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు?
ఏంటంటే ఏమి తెల్లనట్టు అడుగుతారో? మీ ఆవిడ రాసి పంపించిన పాటలు తిరిగి వచ్చేసాయి.
ఆహా, అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదన్నమాట.
మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మానిపించండి, లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి. లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి పడిపోద్దని మరి.
ఎవరండి వచ్చింది?
అమ్మో!
ఏడి విడు,
ఏమిటండివి?
ఇవన్నీ నీ రచనలే. వీటి తాకిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది. కొన్నాళ్ళకి ఈ ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు.
ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా, ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది? ఆ చిత్రంలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు?
కింద జనంలో నువ్వు పిడకై ఉంటావే, నేను పోయే ఉంటాను. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నావు.
ఏంటండి?
ఇటు కాదు, ఇటు పోతాను.
పిన్ని, ఏమిటి పిన్ని, ఏమిటి గొడవ?
మళ్ళీ ఏమిటో
ఏం లేదురా, ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు. అదే నాకు చాలా బాధగా ఉంది. ఇదిగో లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
ఇక్కడే పడి ఉంటానే.
ఆ నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ, రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర పాఠ్యగ్రంథాలు రాశారు. నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను, ఎవరూ పట్టించుకోవటం లేదురా.
పిన్ని, నువ్వు ఎవరిని ఏం అడగకూడదు. అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు. అందుకని నీలోనే ఉంచుకో. నీకు ఒకటి తెలుసా, నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపుగారి చేత వేస్తున్నాను.
అలాగా?
ఆ ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా?
ఏమిటి?
రమ్ పమ్.
చాలా బాగుందిరా. బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు, రాంగ్ ముదిరిపోతుంది.
మీరు ఊరుకోండి. నా బాబే, నువ్వొక్కడవేరా నన్ను అర్థం చేసుకున్నవాడివి. ఇంకెప్పుడు ఎవరిని ఏమీ అడగను, మిమ్మల్ని తప్ప.
ఒరే, అంతా బాగానే మేనేజ్ చేసావురా, కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు. మీ పిన్ని.
బాబాయ్, పిన్ని ముందు నువ్వేమన్నాను? పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను.
ఓహో, నువ్వు దాని పార్టీ కదూ.
అవును, పిన్నంటే ఎవరనుకున్నావు? మా అమ్మ.
<laughs>